Ram Talk తిరిగి స్వాగతం. తెలంగాణలో నిన్న జై హింద్ ర్యాలీ, అద్భుతమైన పేరు జై హింద్, దేశభక్తి ఉట్టిపడేటువంటి పేరుతోటి ర్యాలీ జరిపారు. ర్యాలీ జరపటం వరకు బాగుంది, కానీ ర్యాలీలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడిన తీరు, మాట్లాడిన భాష అసలు అది జై హింద్ ర్యాలీనా లేక కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ర్యాలీనా? నాకైతే అర్థం కాల. మీరు అసలు ఆపరేషన్ సింధూర్ విజయవంతం అయినందుకు ర్యాలీ జరిపారా? ఆపరేషన్ సింధూర్ విజయవంతం కాలేదని మీరు చెప్పదలుచుకున్నారా ప్రజలకి? నాకు అర్థం కాల. ఎందుకంటే Revanth Reddy గారు చీఫ్ మినిస్టర్ మాట్లాడుతూ అసలు యుద్ధం ఆపటం ఏంటి, అఖిల పక్షానికి చెప్పకుండా యుద్ధం ఆపటం ఏంటి అంటే, యుద్ధాలు ఆపటం ఇవి కూడా ఆపరేషనల్ సైడ్ ఏం చేయాలో కూడా అఖిలపక్ష మీటింగ్లు వేసుకొని అక్కడ మెజారిటీ సభ్యులు ఒప్పుకుంటే ఆపాలా? ఎలా జరుగుతుంది? ఇది సాధ్యమేనా? ఎక్కడైనా సాధ్యమేనా? అసలు మీరు ఎందుకు జరిపారు ర్యాలీ? అసలు నాకు అర్థం కాదు. యుద్ధం కొనసాగించాల్సింది, పీఓకేని స్వాధీనం చేసుకోవాల్సింది, ఇది అసలు మీ పార్టీ కాంగ్రెస్లైనా Revanth Reddy గారు? అది చెప్పండి. అదేమంటే ఎన్ని యుద్ధ విమానాలను కూల్చేశారు? పాకిస్తాన్ ఏదైతే చెప్తుందో రఫేల్ విమానాలను కూల్చేశారట, రఫేలు వ్యాపారస్తుల బెనిఫిట్ కోసం తీసుకున్నారట. మన దేశంలో తయారయ్యే యుద్ధ విమానాలు కాకుండా రఫేల్ ఎందుకు కొనాల్సి వచ్చిందనే పద్ధతిలో మాట్లాడాడు Revanth Reddy. ఆయన చీఫ్ మినిస్టర్ అయ్యుండి ఆ మాత్రం పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారా? మన దేశంలో రఫేల్ స్థాయి అధునాతన యుద్ధ విమానాల్ని తయారు చేసే పరిస్థితి ఈ రోజుకుందా? తెలియదా? ఆ మాత్రం తెలియదా? కొనక తప్పదు. రఫేల్ కొంటామా, F-35 కొంటామా, J-35 కొంటామా, అది వేరే విషయం. మన భారతదేశంలో తయారయ్యేటువంటి యుద్ధ విమానాలకి ఆ పరిజ్ఞానం లేదు. కనీసం ముఖ్యమంత్రిగా ఆయనకి అది తెలియాలి కదా. రఫేల్ కొనటానికి అసలు ఇక్కడే తయారయ్యే ఆయుధాలు ఉన్నాయంటే ఎవరు అసలు ఒక లేమెన్ మాట్లాడినట్టు ముఖ్యమంత్రి మాట్లాడితే ఎట్లాను? ప్రజల్ని రెచ్చగొట్టడానికి ఏది పడితే అది మాట్లాడితే ఎట్లాను? పాకిస్తానీ భాషలో మాట్లాడితే ఎట్లాను? ఎన్ని నిజంగా అనుకుందామండి, యుద్ధ విమానాలు యుద్ధం జరుగుతున్నప్పుడు నష్టాలు జరగకుండా ఉండవండి, అదే ముఖ్యం.
పాకిస్తాన్ వాళ్ళు అడుగుతున్నాడు ఆ మాట, నువ్వు అడుగుతున్నావు. ముఖ్యం అది కాదు, నువ్వు జరిగింది ఏంటి అక్కడ? ఎన్ని ఉగ్రవాద శిబిరాలను నాశనం చేశారు, ఎన్ని పాకిస్తాన్ ఎయిర్ బేస్ల మీద దాడి చేయగలిగారు, అనుకున్న లక్ష్యాన్ని సాధించారా లేదా, ఇది కదా. ఇది వదిలిపెట్టేసి అసలు దీన్ని మన అసలు ఏం మాట్లాడుతున్నారు? ఒక ముఖ్యమంత్రి మాట్లాడే పద్ధతేనా? ముఖ్యమంత్రిది ఏముందండి, రాహుల్ గాంధీ చెప్పింది, రాహుల్ గాంధీ మాట్లాడిన దానికి మక్కికి మక్కి వీళ్ళు ఇక్కడ మాట్లాడతారు. ఆయన మెచ్యూరిటీ అది, రాహుల్ గాంధీది. సో దానికి పద్ధతులు రాహుల్ గాంధీ దగ్గర మార్కులు కొట్టేయటానికి వీళ్ళు మాట్లాడతారు. ఇది జరుగుతున్నటువంటిదే. ఎందుకంటే పీఓకేని యుద్ధం చేసి తీసుకెళ్ళాలి. అసలు పీఓకేని అప్పచెప్పిందే వీళ్ళు. ఆ రోజు మరి వల్లభాయ్ పటేల్ చెప్పాడు, చాలామంది సైనికులు చెప్పారు, మేము వెళ్తాము ఇంకా ఆక్యుపై చేస్తామంటే నెహ్రూనే ఆపేశాడు యుద్ధం ఆ రోజు. లేకపోతే ముందుకెళ్ళి ఆ ప్రాంతాలని స్వాధీనం చేసుకునేవాళ్ళు 1947లోనే. పీఓకే ఇవాళ పాకిస్తాన్ చేతిలో ఉండటం అంటే మీ పుణ్యం. మళ్ళీ మీరిప్పుడు మరి మీరెందుకు చేయలేదు ఇన్ని సంవత్సరాల్లో స్వాధీనం చేసుకునే వాళ్ళైతే? అంత తేలిక యుద్ధం అనేది టీవీల్లోనో పబ్లిక్ మీటింగ్లోనో జరగవండి, దానికి ఎన్నో ఉంటాయి. మీరు మిలిటరీ నమ్మకపోతే ఇంకెవరిని నమ్ముతారండి? ట్రంప్ చెప్తే యుద్ధం మానేశారని చెప్పి ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడే. మన మిలిటరీ అధికారులు ముందుగా పాకిస్తాన్ వాళ్ళు ఫోన్ చేసి మేము యుద్ధం విరమించుకుంటాం అని చెప్పి అన్నప్పుడే మన వాళ్ళు సంప్రదింపులు చేసుకొని సరేనని చెప్పి చెప్పారు. ఎందుకంటే మన ఆబ్జెక్టివ్స్ నెరవేరినాయి కాబట్టి. అది మిలిటరీ చెప్తున్నప్పుడు రాజకీయాలు పక్కన పెట్టండి, మిలిటరీ కాదండి. అసలు మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చెప్తున్నారు? ఇవాళ శశి తరూర్ వెళ్ళి విదేశాల్లో ఏం చెప్తున్నాడు, సల్మాన్ ఖుర్షిద్ వెళ్ళి ఏం చెప్తున్నాడు, మనీష్ తివారీ వెళ్ళి ఏం చెప్తున్నాడు, వాళ్ళు ఏం చెప్తున్నారో కూడా వినరా మీరు? వాళ్ళకన్నా మీరు సీనియరా దేశ రాజకీయాల్లో Revanth Reddy గారు? అసలు మీరు దేశ రాజకీయాల గురించి మాట్లాడుకుంటే బెటర్ ఏమో, ఎందుకంటే మాట్లాడే కొంది మీకు మార్కులు తగ్గిపోతాయి. దేశ రాజకీయాలు పర్టికులర్గా రక్షణ వ్యవహారం, జాతీయ వ్యవహారాలు, మోడీని గురించి విమర్శించడం ఎంత తక్కువ మాట్లాడితే Revanth Reddy అంతగా బెటర్ అవుతుంది. కనీసం ఇక్కడ మాటలు, ఆయన మాటలు, ఎందుకంటే మాటల గారడీతోటి ఇక్కడ ప్రజలకు ఇచ్చేయచ్చు, కానీ దేశ రాజకీయాలు మాట్లాడేటప్పుడు చరిత్ర తెలియకుండా మాట్లాడేస్తున్నారు, ఎలా పడితే అలా మాట్లాడేస్తున్నారు. ఇది మంచిది కాదు. అసలు మోడీని గురించి మీరు మీ స్థాయి ఏంటి? మోడీని గురించి ఆ పద్ధతుల్లో మాట్లాడే అర్హత మీకుందా? ఇవాళ దేశం మొత్తం, ప్రపంచం మొత్తం కూడా ఆపరేషన్ సింధూర్లో రాజకీయ నాయకులు పక్కన పెట్టి మిలిటరీ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా ఆపరేషన్ సింధూర్ అద్భుతం అని చెప్పి పొగుడుతున్నారు ప్రపంచం మొత్తం.
దేశం మొత్తం జనం పొగుడుతున్నారు. అయినా కాంగ్రెస్ వాళ్ళకి మీరు జై హింద్ ర్యాలీ పెట్టి ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది, భారత్ విజయవంతమైందని నోరు పెగలకపోగా పాకిస్తానీ భాష తిరిగి మాట్లాడుతున్నారు. అదేమంటే రాహుల్ గాంధీ అసలు ఇది అసలు నాకు ఆ నవ్వాలో ఏంటనాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే అప్పుడట పిఓకేని స్వాధీనం చేసుకోగలడట. వాహా, ఎంత Revanth Reddy ఎంత కాకబెట్టాలనుకున్నా రాహుల్ గాంధీ కోసం దేశ రాజకీయాలే కావాల్సి వచ్చిందా నీకు? ఆయన ఇప్పుడు ఎల్ఓపిగా ఉన్నాడండి, లీడర్ ఆఫ్ అపోజిషన్ పార్లమెంట్లో ఉన్నాడు. ఒక్కటి చెప్పండి, ఆయన ఇదిగో ఈ బాధ్యత గల పని చేశాడు, అద్భుతమైనటువంటి ప్రసంగం పార్లమెంట్లో ఇచ్చాడని చెప్పి ఒక్కటి కాక ఒక్కటి చెప్పండి Revanth Reddy గారు రాహుల్ గాంధీని గురించి. ఆయనకున్న క్వాలిటీ ఏంటి? నెహ్రూ కుటుంబం నుంచి వచ్చాడు, అదొక్కటే కదా క్వాలిటీ. అసలు మీరు ఎక్కడ దాకా వెళ్ళిపోయారంటే అసలు ఆయన ఒక పెద్ద నిజాయితీపరుడు, ఇల్లు కూడా లేదట ఆయనకి. అంటే చెవిలో పూలు పెడితే వినేవాళ్ళు ఎవరున్నారు? నేషనల్ హెరాల్డ్ కేసు ఏంటి? వాళ్ళ స్పష్టమైన ఆధారాలు చూపించారు కదా, దాదాపు 500 కోట్ల అద్దెలే సేకరించారు కదా. ఇది ఆపిందాక, ఈడీ ఆపిందాక కూడా ఆ డబ్బులు ఎక్కడికి పోయినాయి? సోనియా గాంధీ మీరే కదా మేజర్ పార్ట్నర్స్ దాంట్లో, యంగ్ ఇండియాలో. మీకు తెలియకుండా జరుగుతుందా? తెలియకుండా అంటే ఇప్పుడు ఏ నేరస్తుడైనా నాకు తెలియదు జరిగిందంటే ఎవరో ఒప్పుకోడు. నేరం జరిగిందా లేదా అనేది ఇంపార్టెంట్. మీకట డబ్బులు లేవట. మరి డబ్బులు లేకపోతే విదేశీయులకి రహస్య యాత్రలు ఎలా చేస్తున్నారండి? ఎన్నిసార్లు విదేశీ యాత్రలకు వెళ్తున్నారండి? ఎవరి డబ్బులు అవి? ఎందుకంటే అవి వెళ్తుంది పర్సనల్ వ్యక్తిగత ఇది కదా. రాజీవ్ గాంధీ ఫౌండేషన్కి ఎన్ని డబ్బులు కలెక్ట్ చేశారండి? చైనా నుంచి కూడా కలెక్ట్ చేశారు కదా. చైనా నుంచి 2008లో ఎంఓయు తీసుకున్నారు కదా చైనా కమ్యూనిస్ట్ పార్టీ తోటి. ఈ రోజుకి దాంట్లో ఉన్న కాంటెంట్ ఏంటో దేశ ప్రజలకి చెప్పట్లేదు. ముందు అది చెప్పమనండి. దేశ ప్రధాని కావాలంటే ముందు కనీసం అదన్నా చెప్తే ఆయన ట్రాన్స్పరెంట్గా ఉన్నాడని ఒప్పుకోవచ్చు. ఆయన ఏ అర్హత ఉందో కాబట్టి ప్రధానమంత్రి కావాలి? ఒక్క నెహ్రూ కుటుంబం నుంచి వచ్చాడనా? ఏం చేశారండి నెహ్రూ కుటుంబం? 1962లో చైనా యుద్ధం మనకి కళ్ళ ముందు కనపడతా ఉంది. ఆక్సాయ్ చిన్ ఆక్యుపై చేసింది కళ్ళ ముందు కనపడతా ఉంది. కాశ్మీర్ని ఐక్యరాజ్యసమితి తీసుకెళ్ళి ఈ రోజు కూడా దాంట్లో నుంచి బయట పడలేకపోతున్నాం కదా. ఇవన్నీ ఈ బ్లండర్స్ ఎవరు చేశారు? నెహ్రూ కుటుంబమే చేసింది.
వేరే వాళ్ళు ఎవరు చేయలేదు. ఇంకా మీరు దేశాన్ని మోసం చేసి నెహ్రూ కుటుంబాన్నే తీసుకొచ్చి మళ్ళా నెత్తిన పెట్టాలి, దేశాన్ని నెత్తిన పెట్టదామంటే ప్రజలు ఆ దీనికి చైతన్యవంతమయ్యారు. ఆ రోజులు పోయాయి, పాత రోజులు. ఇవాళ ఏదో నేను ఆ ఒకనాడు రాజును కాబట్టి రాజకుమారుడుగా నన్నే చేయాలి, సింహాసనం నాకే ఇవ్వాలనుకుంటే ముందు నీ అర్హత ఏంటో ఇస్తారు, నీ పట్ల నీ క్యాపబిలిటీ ఉంటే ఇస్తారు. నీ సమర్థత ఇంతవరకు ప్రూవ్ చేసుకోలేదు మీ నాయకుడు రాహుల్ గాంధీ. కనీసం ప్రతిపక్ష నాయకుడుగా మెప్పించమనండి జనాల్ని. అప్పుడు వచ్చే 4 సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల గురించి ఇవ్వాలి ఎందుకండి? ఆ రోజు ఆలోచించుకోవచ్చు ఏం చేయాలనేది. కాబట్టి ముందు ఈ 4 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడుగా ఏం చెయ్యాలో, ఏం చేశాడో ప్రజల ముందు ఆయన రికార్డు పెట్టమనండి, అప్పుడు ఆలోచిద్దాం. అప్పటిదాకా మీరు ఎన్నికల గురించి మాట్లాడద్దు. జై హింద్ పేరుతో రాలీ చాలా దేశాన్ని మీరు కించపరచొద్దండి, దేశ ప్రతిష్టను దెబ్బతీయద్దు. జై హింద్ ర్యాలీతో పెట్టి ముఖ్యమంత్రిగా ఉండి మీరు అలా మాట్లాడేటట్టయితే కింద ఉన్నటువంటి జనం ఏమనుకుంటారు? జనానికి మీరేం చెప్పబోతున్నారు Revanth Reddy గారు? కనీసం ఆపరేషన్ సింధూర్ విషయంలోనైనా విజయవంతమైందని చెప్పి ఒక ముఖ్యమంత్రిగా, బాధ్యత గల ముఖ్యమంత్రిగా, తెలంగాణ ప్రజల ప్రతినిధిగా మీరు చెప్తారని చెప్పి ఆశించాం, భంగపడ్డాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.